Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి క్రాస్ రోడ్స్ దగ్గర మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు HMDA అండ్ rera అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale 2 BHK flat అనేది బ్రాండ్ న్యూ కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే బాచుపల్లి క్రాస్ రోడ్స్కి సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో fully furnished 2 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది HMDA rera అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్టు. 3.3 acres land ఏరియాలో 2 levels cellar parking, stilt plus 5 floors construction అండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 346 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యూనిట్ వచ్చేసి 1145 square feet, west facing main entrance అండి. థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ మనకి ఫ్లాట్కి సంబంధించిన బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉన్న బాల్కనీ వ్యూ, టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. ఇప్పుడు మీకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 1145 స్క్వేర్ ఫీట్ అండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 1 ఇయర్ కంటే బిలోనే, ఒక 8 మంత్స్ 7 మంత్స్ ఉంటుంది. అండ్ ఇందులో ప్రాపర్టీ ఓనర్సే ప్రజెంట్ స్టే చేస్తున్నారు. కంప్లీట్గా వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా క్వాలిటీ ఇంటీరియర్ తోటి కంప్లీట్గా మనకు ఫుల్లీ ఫర్నిష్డ్గా ఈ ప్రాపర్టీని వీళ్ళు డెవలప్ చేసుకున్నారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. 1145 square feet west facing అండి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి. అండ్ ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 car parking plus 2 bike parking అనేది అవైలబుల్ ఉందండి. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 40 Sqr Yeards provide చేశారు. ఈ కిచెన్ ఏరియా మొత్తం కంప్లీట్గా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్ ఏరియాకి కనెక్టెడ్గా మనకి యూటిలిటీ స్పేస్ ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇది మన కిచెన్ కనెక్టెడ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లాట్ మొత్తం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మేము ఈ వీడియో అనేది ఈవినింగ్ 6:37 టైంలో రికార్డ్ చేశాము. అండ్ ఇందులో మీరు ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చూస్తున్నారో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది వీళ్ళు కోట్ చేస్తున్నారు. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారండి. అందుకే వీళ్ళు పర్సనల్గా చేయించుకునే ఇంటీరియర్ అంతా ఇంక్లూడ్ చేసి ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారు. ఇది డైనింగ్ స్పేస్. డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాలో ఒక స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ బెడ్రూమ్స్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ 1145 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏదైతే ఫ్లోర్ ప్లాన్ ఉందో ఇందులో 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. కంప్లీట్గా మనకు బెడ్రూమ్ అంతా వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్స్ కూడా వీళ్ళు చేయించారండి ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు.
ఇది మన బాల్కనీ వ్యూ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వాషింగ్ మిషన్ అయితే ఈ బాల్కనీ స్పేస్లో అరేంజ్ చేసుకున్నారు. ఇదంతా బెడ్ యూనిట్ అండి, స్ప్లిట్ ఏసీ యూనిట్. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. బ్రాండ్ న్యూ కండిషన్లో అండి ప్రాపర్టీ కండిషన్ వచ్చేసి. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్లో అయినా సరే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఎందుకంటే ప్రాజెక్ట్ వచ్చేసి HMDA RERA approved కాబట్టి ఈ టోటల్ ప్రాజెక్ట్లో మనకు ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి ఉంటున్నారండి. కంప్లీట్గా 100% ఆక్యుపెన్సీ ఉంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ ఓసీ రిసీవ్ అయ్యి ఒక 6 months 7 months అయ్యింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు పర్సనల్గా టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్కి మనకి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ అండి. వీళ్ళు ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే ఉంటున్నారో వీళ్ళు ఎక్స్ట్రా కార్ పార్కింగ్ కూడా బై చేశారు దీనికోసం. వీళ్ళు 2 car parking, 2 bike parking అనేది డెడికేటెడ్గా ఈ ఫ్లాట్కి అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.